నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. సో తొలిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఇప్పుడే ఉన్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటి సార్ ఇక్కడ అంటే, DSC మెరిట్ లిస్ట్ ఇవ్వాల్సిందే, 10 రోజుల్లో సెలెక్టెడ్ లిస్ట్ హైకోర్టు ధర్మాసనం అంటూ మనకి ఇక్కడ సో ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మరి యాక్చువల్లీ మనకి ఇక్కడ ప్రభుత్వం ఏమని భావించింది సార్ అంటే, మరి ఈ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయకోకుండా, కట్ ఆఫ్ మార్క్స్ అనేవి సూచించకోకుండా డైరెక్ట్ ఇక్కడ మనకి ఏంటి సార్ అంటే, మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేసి దానికి సంబంధించిన జాబితా రిలీజ్ చేస్తామంటూ ప్రభుత్వం ఆలోచనతో ఉండేది. మరి దానికి సంబంధించి మరి ఎవరైతే DSC రాశారో ఆ 12,000 మంది ఎవరైతే ఉన్నారో మరి ఆ అభ్యర్థులకు సంబంధించి సర్టిఫికేట్లు వెరిఫికేషన్ ఏ విధంగా చేయాలి, మరి వాళ్ళకి సంబంధించి ఎలా పరిశీలన చేయాలంటూ మరి హెచ్ఎంలకి అదేవిధంగానే ఎంఈఓ స్థాయిలో అంటే ఆ స్థాయి అధికారులందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ప్రక్రియ రేపటి నుంచి మరి కొనసాగించాల్సి ఉందండి. అయితే ఈ రోజు మనకు అందినటువంటి న్యూస్ ఏంటి సార్ అంటే, మరి ప్రభుత్వం ఒక సంచలన తీర్పు ఇవ్వడం జరిగిందండి. ఏంటి సార్ ఇక్కడ అంటే, DSC మెరిట్ లిస్ట్ ఇవ్వాల్సిందే తప్పనిసరిగా అంటూ మనకి హైకోర్టు ధర్మాసనం, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ధర్మాసనం అయితే ఇక్కడ తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈ మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత 10 రోజుల్లో సెలెక్టెడ్, 10 రోజులకి సెలెక్టెడ్ లిస్ట్ అనేది రిలీజ్ చేయాలి అంటూ మనకి ఇక్కడ హైకోర్టు ధర్మాసనం ఇక్కడ మనకి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈ వాయిదాను సెప్టెంబర్ 1కి వాయిదా వేయడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్, అప్డేట్ న్యూస్ అండి. ఇప్పుడు వచ్చినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇది, దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అన్నమా.